Hi friends, welcome to my channel. Avani చేసిన పనికి వణికిపోతున్న పల్లవి, నిజం తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న రాజేంద్ర ప్రసాద్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పల్లవి అయితే చక్రపాణిని కలిసి ఇంటికైతే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే కమలైతే పల్లవిని అడుగుతూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసొస్తున్నావు, ఇంతసేపు ఎక్కడున్నావు అనే ప్రశ్నలు నేను నిన్ను అడగాలంటే నువ్వు నాకు ఒక సమాధానం చెప్పాలి. ఎందుకు నాకు చెప్పకుండా నువ్వు వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు కమలైతే. అప్పుడే ఇక పల్లవి, నీకు చెప్పాలనుకున్నాను, నువ్వు ఆ టైంకి ఇంట్లో లేవు అని అంటూ ఉంటుంది పల్లవి అయితే భయపడుతూ. అప్పుడే ఇక కమలైతే, అవునా, సరే నేను ఇంట్లో లేను, నా ఫోను నా దగ్గర ఉందిగా, ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటాడు కమలైతే. ఇప్పుడేంటి, మా నాన్నని చూడాలనిపించింది, మా నాన్నని కలవడానికి వెళ్ళాను, దాంట్లో తప్పేముంది అని పల్లవి అయితే అడుగుతూ ఉంటుంది. పొద్దున్న మీ నాన్న మా వదిన ఆస్తి విషయంలో తప్పు చేసిందని, డాక్యుమెంట్ విషయంలో తను ఆస్తిని కొట్టేయాలని చూసిందని వచ్చి మీ నాన్న మా అన్నయ్య దగ్గర లేనిపోని కథలన్నీ చెప్పాడు. మీరు చెప్పిన స్టోరీ మా అన్నయ్య నమ్మేశాడు. కానీ అసలు ఆ డాక్యుమెంట్స్ ఎలా మారాయి, నువ్వు మా వదిన వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా నేను ఆరా తీశాననుకో, అప్పుడు నువ్వు మీ బాబు ఆడుతున్న బండారం మొత్తం కూడా బయటపడిపోతుంది. చూడు, మీరిద్దరూ కూడా ఒక్కచోట చేరితే ఏదో గూనిపుటాన్ని చెయ్యాలనే చూస్తున్నారు. ఇప్పుడు మీ నాన్న దగ్గరికి వెళ్ళావంటే ఎవరు కొంప ముంచాలని వెళ్ళావు అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే అది విని, మేము కొంపలు ముంచేవాళ్లాగా కాపురాలను విడదీసేవాళ్లాగా నీ కంటికి కనిపిస్తున్నామా? అయినా మీ వదిన మీద నువ్వు పెట్టిన ఇంట్రెస్ట్ నా మీద పెట్టుంటే మన కాపురం ఇంకా బాగుండేది. ఎంతసేపు వదిన్ని సపోర్ట్ చేస్తూ తనకి ఏ తప్పు చేయలేదని చెప్తావు తప్ప కనీసం పావంతు కూడా నా మీద ప్రేమని ఎందుకు చూపించడం లేదు నువ్వు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక కమల్ అంటూ ఉంటాడు, మా వదిన ఎప్పుడూ ఏ తప్పు చేయదే, కానీ మా వదిన్ని ఈ కుటుంబాన్ని మీరు విడదీయాలని చూస్తున్నారన్నమాట అర్థమైంది. చూడు, ఇన్ని రోజులు కూడా నేను బాగా ఫోకస్ చెయ్యలేదు. నేను బాగా ఫోకస్ చేస్తే మీ నాన్నకి నీకు చుక్కలు కనపడతాయి. మీరు చేసే ప్రతి పని కూడా బయటపడి అప్పుడు మీ పని ఏమవుద్దో తెలుసా, అప్పడం అయిపోతుంది. అప్పుడు నా రియాక్షన్ వేరేగా ఉంటుంది. ఇంట్లో జరిగిన సమస్యలన్నిటికీ కారణం నువ్వు మీ నాన్న అని నాకు కానీ అనుమానం వచ్చి ఆరా తీసి మీ గుట్టు బయట పెట్టాననుకో, చేసిన తప్పులన్నీ మీరే చేశారు, జరిగినవన్నిటికీ కారణం మీరే అని తెలిసిందనుకో అప్పుడుంటదే నీకు నీ బాబుకి అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే కమల్ మాటలకి పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. పల్లవి షాక్ అయిపోతూ అసలు ఏంటి నీ ఉద్దేశం అని అంటూ ఉంటే, చెప్పాను కదా నువ్వేదైనా చేసే ముందు ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని చెయ్యి, తరువాత నిజం నిప్పు లాంటిది, ఈ రోజు కాకపోతే ఏ రోజైనా అని నిజం అనేది బయటికి వస్తుంది. కాబట్టి నువ్వు ఈ నిజం అనేది బయటికి రాకుండా ఉండాలంటే నువ్వు చేసిన తప్పులు ఇంతటితో మానేసాయి, లేకపోతే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయని పల్లవికి వార్నింగ్ ఇచ్చి కమలైతే లోపలికి వెళ్ళిపోతాడు. వీడు మంచిగా నటించే మూర్ఖుడు, ఎవరినైనా కూడా నా వైపుకి తిప్పుకోగలను కానీ ఈ మూర్ఖుడిని తిప్పుకోవడం మాత్రం కష్టమే. కానీ ప్రేమతోనే వీడిని నా సొంతం చేసుకోవాలి, లేకపోతే వీడు చాలా డేంజర్ అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అక్షయ్ అయితే ఆఫీస్కి వెళ్తాడు. అప్పుడే అక్షయ్కి కొంతమంది ప్రాజెక్టు కోసం ఫోన్ అయితే క్లయింట్స్ ఫోన్ చేస్తారు. మీరు బయట ఉన్నారా, నేను ఆఫీస్కి వచ్చేసాను, లోపలికి వచ్చేయండి అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే ఆఫీస్కి వస్తుంది. అవని ఆఫీస్కి రావడం చూసి, నిన్ననే మనకి తెగదింపులు అయిపోయాయి కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ అన్న మాటకి అవని, ఇక్కడ కొన్ని నాకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండిపోయాయి, అవి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది అవని. ఏదో ఒక వంక పెట్టుకొని మళ్ళీ రావాలని చూస్తున్నావా, నీకు ఈ ఆఫీస్కి ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు అక్షయ్. ఇంతలోకి ప్రాజెక్టు ఓకే చేద్దామని టైఅప్ అవ్వడానికి కంపెనీ వాళ్ళైతే వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక అవని వాళ్ళని చూస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ మాట తీరు అవనికైతే అనుమానమైతే వస్తుంది. ఇక అవనికి అనుమానం వచ్చి వాళ్ళైతే ఈ ఇల్లు ప్రాజెక్టు విషయంపై వచ్చారు కానీ వీళ్ళ మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది అని అవనికి అనుమానమైతే వస్తుంది. సార్, ఇప్పుడు పవర్ ఆఫ్ పట్టా అంతా కూడా మీ మీద ఉందని, మీ నాన్నగారికి ఎటువంటి సంబంధం లేదని మాకు తెలిసింది కాబట్టి మీరు ఇప్పుడు సంతకం పెడితే సరిపోతుంది. మీ నాన్నగారు సంతకం పెట్టాల్సిన అవసరం లేదు. మా కంపెనీతో టైఅప్ అవడానికి మీకు ఇదే మంచి ఛాన్స్ సార్. అలాగే మన కంపెనీలు రెండు కలిస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని అంటూ ఉంటాడు.
అవును, ఇప్పుడు పవర్ ఆఫ్ పట్టా అంతా కూడా నా పేరు మీదే ఉంది, నేను సంతకం పెడితే చాలు అని అక్షయ్ కూడా వాళ్ళతో చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక అవని అయితే మీతో కొంచెం మాట్లాడాలండి, పక్కకండి అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఏంటి నువ్వు ఇక్కడ ఇలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నప్పుడు అని అంటూ ఉంటాడు అక్షయ్. అది కాదండి, మీతో మాట్లాడాలి, కొంచెం పక్కకి రండి అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే అక్షయ్ అయితే పక్కకి వస్తాడు. ఏంటి, ఎందుకు నువ్వు నన్ను పక్కకి రమ్మన్నావు అని అడుగుతూ ఉంటే, ఆ ప్రాజెక్టుకి వచ్చిన వాళ్ళు నాకెందుకో తేడా కనిపిస్తున్నారు, వాళ్ళ మాటల్లో కూడా నాకు తేడా కనిపిస్తుంది. ఈ డీలు ఓకే చేసే ముందు మావయ్య గారి సలహా అడగండి, మావయ్య గారిని సలహా అడిగి తీసుకోండి అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే అసలు నీకు ఈ ఆఫీస్కి ఏంటి సంబంధం, నీకు ఈ ఆఫీస్ విషయాల్లో జోక్యం చేసుకోవద్దని మా నాన్నకు కూడా సంబంధం లేదని నిన్నే కదా సంతకం పెట్టాడు మా నాన్న, మరి నువ్విప్పుడు వచ్చి మా నాన్నని సలహా అడగమంటావేంటి? చూడు, మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో మోసం చేసే వాళ్ళెవరో నాకు తెలుసు, అందుకనే నిన్ను నేను దూరం పెట్టాను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న గొడవలు అవి కాదండి మనకి కావాల్సింది, మన కంపెనీకి మనకి కావాలి. దయచేసి మీరు మన కంపెనీని కష్టాల పాలు చేయకండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని, చూడు నువ్వు ఈ విషయంలో ఏమీ జోక్యం చేసుకోవద్దు, కంపెనీకి ఏది మంచిదో చెడుదో నాకు తెలుసు, కాబట్టి నీకే సంబంధం లేని విషయంలో జోక్యం చేసుకొని మళ్ళీ గొడవ చేయాలని చూడొద్దు, అవతల క్లయింట్స్ నా సంతకం కోసం ఎదురు చూస్తున్నారు అని అక్షయ్ అవని ఎంత చెప్పినా సరే వినిపించుకోవడం. అవని ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా తనైతే ఆ ఫైల్ మీద సంతకాలైతే పెట్టేస్తూ ఉంటాడు. అలా ఫైల్ మీద సంతకాలు పెట్టేటప్పుడు అప్పుడే ఇక వాళ్ళైతే అక్కడ సంతకం పెట్టండి, ఇక్కడ సంతకం పెట్టండి అంటూ సంతకాల మీద సంతకాలు చేయించుకుంటూ ఉంటారు అక్షయ్ చేత. ఏవండి, ఒక ప్రాజెక్టు ఓకే చేసేటప్పుడు అన్ని సంతకాలు ఎవరు పెడతారు అని అడుగుతూ ఉంటుంది అవని. సార్ ఎవరండి ఈవిడ, ఏదో మేము మిమ్మల్ని మోసం చేసేటట్టు అలా మా గురించి వచ్చిన దగ్గర నుంచి అనుమానంగా చూస్తుంది అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక అక్షయ్ అయితే ముందు ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళు, వెళ్తావా లేకపోతే సెక్యూరిటీ గార్డ్ని పిలిపించమంటావా అని అవనినైతే అవమానిస్తూ ఉంటాడు అక్షయ్ అయితే. అవని అయితే నేను చెప్పేది వినండి, అది కాదండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సెక్యూరిటీ గార్డుని పిలిచి అవనిని బయటికి పంపించేయండి అని అంటూ ఉంటే, సార్ మేడం అని అనగానే మేడంనే నేను మెడపట్టుకుని బయటికి గెంటేయమంటున్నాను అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక అది విని నన్నెవరూ కూడా మెడబట్టుకుని బయటికి గెంటాల్సిన అవసరం లేదు, చూడండి మీరు చేసేది చాలా పెద్ద తప్పు, వీళ్ళు మిమ్మల్ని మోసం చేయడానికే వచ్చారు అని అంటూ ఉంటుంది అవని. సార్ మా మీద మీ వైఫ్కి నమ్మకం లేనట్టుంది సార్, కాబట్టి ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ఫైల్ని మీరు వెంటనే క్లోజ్ చేసేయండి, చింపేయండి మీరు సంతకం పెట్టినవి అని అంటూ వాళ్ళైతే నటించేస్తూ ఉంటారు. అప్పుడే అక్షయ్ అయితే తనకు మాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు తన మాటలు ఎందుకు పట్టించుకుంటున్నారు అని అంటూ అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అన్న మాటకి అప్పుడే ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అవని బాధపడుతూ ఈయన ఏం చేయబోతున్నారో ఏమీ అర్థం కావడం లేదు అని చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్షయ్ మాత్రం ప్రాజెక్టు మొత్తం మీద సంతకాలైతే చేసేస్తాడు. తనకంటూ ఈరోజు తన సొంతంగా సొంత అభిప్రాయం తీసుకున్నానని సంబరపడిపోతూ ఉంటాడు అక్షయ్ అయితే. తరువాత అవని ఇంటికి వెళ్ళాక ఒక్కతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే అవని దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏంటి అలా ఆలోచిస్తున్నావు, ఈ జరిగిందే ఇంకా గుర్తు చేసుకుంటున్నావా అని అడుగుతూ ఉంటే, జరిగింది కాదు మావయ్య, జరగబోయేది గుర్తుకు వచ్చి ఏదో ఆపద సంభవిస్తుంది, నాకు ఏదో కీడు శంకిస్తుంది, ఏదో జరగరాంది జరగబోతుందని నా మనసుకి అనిపిస్తుంది మావయ్య అని అంటూ ఉంటుంది అవని అయితే. ఏమైందమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే అవని నాకు సంబంధించిన కొన్ని పర్సనల్ లెటర్స్ అయితే ఆఫీస్లో ఉన్నాయని నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఒక కంపెనీ ప్రాజెక్టు విషయానికి అడగడానికి మన కంపెనీతో టైఅప్ పెట్టుకోవడానికి వచ్చింది మావయ్య. అప్పుడు వాళ్ళని చూస్తుంటే నాకు చాలా అనుమానంగా వచ్చింది, అనుమానం ఉంది, అందుకని మీతో సంప్రదించి ఆ ప్రాజెక్టుని ఓకే చేయమని నేను ఆయనతో చెప్పాను. అయినా ముందు వెనుక ఆలోచించకుండా ఆయన సంతకం పెట్టేశారు మావయ్య. ఆ సంతకం ఎక్కడి వరకు దారి తీస్తుందో, ఏం జరుగుతుందో అని చాలా భయమేస్తుంది అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక వాడు కంగారు, వాడు తొందరపాటే అనర్థాలకి దారి తీస్తుందమ్మా. మాటలతో చెప్పేవాడే అయితే, మాటలతో వినేవాడైతే ఇంత దూరం నీ జీవితం రాదు. ఎప్పుడో నిన్ను అర్థం చేసుకునేవాడు. ఆడు అనుకున్నది తప్ప, కంగారు తప్ప ఏమీ లేదు. మనిషి ఎందుకు చెప్తున్నాడు అని ఆలోచించే తత్వం లేదు. అలా ఆలోచించకే ఇప్పటి వరకు కూడా వాడు ఇక్కడ ఈ స్థాయికి తీసుకొచ్చుకున్నాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని అంటూ ఉంటుంది అవని అయితే, మన కుటుంబంకి ఎటువంటి సమస్య రాకూడదు మావయ్య, మన కుటుంబంలో ఎవ్వరూ కూడా దేనికి ఇబ్బంది పడకూడదు అని అంటూ ఉంటుంది అవని అయితే. నీలాంటి మంచి వ్యక్తిని వాడు వదిలేసుకున్నాడు. ఈరోజు మూర్ఖంగా ఆ ప్రాజెక్టు ఫైల్ మీద సంతకం పెట్టాడు. ఇప్పుడు ఆ ఫైలు ఎటువంటి దారి తీస్తుందో, ఎన్ని సమస్యల్ని తీసుకొస్తుందో అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఏ సమస్య వచ్చినా ఆ సమస్యని తిప్పికొట్టడానికి మనం కూడా సిద్ధంగా ఉండాలి మావయ్య అని అంటూ ఉంటే, ఇంతలో ఆరాధ్య అయితే భోజనం తీసుకొని వస్తుంది. అవనికి భోజనం తీసుకొని వచ్చి ఇంట్లో వాళ్ళందరూ కూడా భోజనం చేశారమ్మా, నువ్వు మాత్రమే భోజనం తినలేదు అని అడుగుతూ ఉంటుంది ఆరాధ్య. నాకు ఆకలిగా లేదమ్మా, నేను ఇప్పుడు తినను అని అంటూ ఉంటే అప్పుడే ఇక తను ప్లేట్లో ఉన్న భోజనాన్ని ముద్దలు కలిపి అవనికి తినిపిస్తూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదు, నేను తినను అంటే నువ్వేం చేస్తావమ్మా, నాకు ఇలాగేగా తినిపిస్తావు, అందుకని నేను కూడా ఇప్పుడు నీకు ఇలాగే తినిపిస్తాను. ఈరోజు నేను అవని, నువ్వు ఆరాధ్య, కాబట్టి అమ్మ మాట నువ్వు వినాలి అని అంటూ ఆరాధ్య అయితే ముద్ద ముద్ద కలిపి ఇక అవనికైతే తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆరాధ్య తన మీద చూపిస్తున్న తల్లి ప్రేమకి చాలా ఆనందపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది అవని అయితే. మీ బంధం ఎంత బాగుందమ్మా, మీ ఇద్దరూ కూడా తల్లి కూతుళ్ళ మధ్య ఉన్న ప్రేమ చాలా గొప్పది. పసి మనసైనా నిన్ను అర్థం చేసుకుంటుంది, వాడే నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు అని అనుకుంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. తర్వాత ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే కమలైతే పేపర్ తీసుకువచ్చి అన్నయ్య, అమ్మ, చిన్నన్నయ్య అందరూ బయటికి రండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఏం జరిగిందిరా అని అంటూ ఉంటే ఘోరం జరిగిపోయిందన్నయ్య, ఘోరం జరిగిపోయింది అని అంటూ ఉంటాడు కమల్. ఏంట్రా అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఘోరం జరిగిపోయింది, నష్టం జరిగిపోయిందని ఎందుకురా మాలో భయాన్ని నింపుతున్నావు, టెన్షన్ పడకుండా అసలు ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు కమల్ అయితే. కమల్ని శ్రీకర్ అయితే. అప్పుడే ఇక కమల్ అయితే అన్నయ్య, మన కంపెనీ షేర్లన్నీ వేరే కంపెనీకి అమ్మేసినట్టు, ఇక మన కంపెనీకి సంబంధించిన డీల్స్ అన్నీ ఆ కంపెనీయే చూస్తున్నట్టు పేపర్లో వేశారన్నయ్య అని అంటూ కమల్ అయితే అంటూ ఉంటాడు, షాకిస్తాడు. అప్పుడే అది విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటే పల్లవి మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక పల్లవి ఆనందపడుతూ అంటూ ఉంటుంది, ఏంటి ఏంటి బావ నువ్వు చెప్పేది, మన కంపెనీ షేర్లు ఏ కంపెనీకో ఇవ్వడం ఏంటి? అయినా ఇప్పుడు అసలు మన కంపెనీ షేర్లు ఇవ్వడానికి మావయ్య గారు సంతకం పెట్టలేదు, అలాగే అవనికి కూడా రైట్స్ లేవు, మరి వేరే వాళ్ళు ఎలా తీసుకుంటారు, అసలు ఏ కంపెనీ అని అంటూ అడుగుతూ ఉంటుంది అవని అయితే. అవని కాదు పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవి అన్న మాటకి పేపర్లో చూడన్నయ్య వచ్చింది అంటూ పేపర్ అయితే కమలు అక్షయ్కి చూపిస్తాడు. అలా అక్షయ్కి చూపించగానే అప్పుడే ఇక అక్షయ్ అయితే ఇక ఆ పేపర్స్ని చూడంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు.
నిన్న వీళ్ళు ప్రాజెక్ట్ విషయమై నాతో టైఅప్ పెట్టుకుంటామని వచ్చి సంతకం చేయించుకున్నారమ్మా అని అంటూ ఉంటాడు అక్షయ్. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి. వీళ్ళు ఇలా మోసం చేసేవాళ్ళని నేను గమనించలేకపోయాను అని అక్షయ్ అయితే అవని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని, వాళ్ళేదో మోసం చేసేవాళ్ళ కనిపిస్తున్నారండి, మీరు సంతకం పెట్టొద్దు అని అవని చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని తనకు తాను బాధపడుతూ ఉంటాడు. అవని చెప్తూనే ఉంది, కానీ నేను వినిపించుకోలేదు అని అంటూ ఉంటాడు అక్షయ్. అవని చెప్పడం ఏంట్రా, ఈ ప్రాజెక్టుకి వచ్చిన వాళ్ళు వచ్చినప్పుడు అవని కూడా అక్కడే ఉంది. తను ఆఫీస్కి ఏదో డాక్యుమెంట్స్ కోసం వచ్చింది. అప్పటికి నాన్న సలహా తీసుకోమని సంతకం పెట్టొద్దని తను చెప్పింది. కానీ నేనే వినిపించుకోకుండా సంతకం పెట్టేశాను అని అంటూ ఉంటాడు అక్షయ్. ఏంటి, ఆ ప్రాజెక్టు మీద సంతకం పెట్టేటప్పుడు అవని ఉందా? ఇప్పుడు అవని ఈ విషయంలో ఏం చేస్తుందో అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఏం చేస్తుంది, కంపెనీ మొత్తం రాసిచ్చేశాక తను ఏం చేసినా ప్రయోజనం లేదు అని మళ్ళీ పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఈలోగా పార్వతి, అయ్యో ఎంత పని జరిగిపోయింది, గొడవ చేసి నా మీద ఒట్టు వేసుకొని మరీ నీ మీద మొత్తం అధికారాన్ని మీ నాన్న ఇచ్చేసేలాగా, మీ నాన్నకి అవనికి ఎటువంటి సంబంధం లేకుండా నేనే ఆ రోజు గొడవ పడి మరీ సంతకం పెట్టించాను. కానీ నువ్వు అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా ఆ కంపెనీకి మన కంపెనీని అమ్మేశావు కదరా. ఇప్పుడు మీ నాన్నకి నా ముఖం ఎలా చూపించను? కుటుంబం నాశనం అయిపోవడానికి, మన కుటుంబం రోడ్డున పడడానికి మనమే ఇది చేసామన్నమాట అని అంటూ ఏడుస్తూ ఉంటుంది పార్వతి. ఇంతలో బ్యాంకు వాళ్ళైతే వస్తారు. ఇక బ్యాంకు వాళ్ళు రావడంతో మీరొచ్చారేంటి సార్ అని అడుగుతూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే మీకు కంపెనీకి సంబంధించిన షేర్లన్నీ కూడా అమ్మేశారని తెలిసింది. కంపెనీ మీద మీరు 85 కోట్లు అప్పు తెచ్చారు. ఆ అప్పు కట్టడం కోసం మీరు ఈరోజు ఈ ఇంటిని ఖాళీ చేయాలి. మీరు ఈ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోతే మేము జప్తు చేసుకుంటాము అని బ్యాంకు వాళ్ళైతే షాక్ ఇస్తారు. అది విని అక్షయ్ అయితే స్టన్ అయిపోతూ ఉంటాడు. అది కాదు సార్, వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు అని అంటూ ఉంటే అదంతా మాకు సంబంధం లేదు, అయినా అలా ఎలా మీరు సంతకాలు పెట్టారో ఆ మాత్రం చూసుకునే పని లేదా మీరన్నా అని అడుగుతూ ఉంటే అది కాదు సార్, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఎక్స్క్యూజ్ మీ అంటూ అవని రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడికి వస్తారు. అవని రాజేంద్ర ప్రసాద్ అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక అవని అయితే బ్యాంకు లోను కోసం మా ఇంటిని మీరు ఎలా జప్తు చేస్తారు అని అడుగుతూ ఉంటుంది అవని. అదేంటి మేడం అలా అడుగుతున్నారు?
అదేంటి మీ కంపెనీ ఇంకొకరితో టైఅప్ అయిపోయింది, ఇంకొకరికి వెళ్ళిపోయింది, మరి కంపెనీ చేసి మీద అప్పు మీరే తీర్చాలి కదా అని అంటూ ఉంటే మీరేమన్నారు? కంపెనీ పేరు చెప్పి కంపెనీ తాకట్టు పెట్టి మేము లోన్ తీసుకున్నాం అన్నారు. మరి ఆ కంపెనీ ఇప్పుడు మాది కాదు కదా. ఈ లోను కూడా ఎవరైతే కంపెనీ తీసుకున్నారో, ఎవరైతే మా కంపెనీని వాళ్ళ కంపెనీ అని పేపర్లో ప్రకటించుకున్నారో, షేర్లన్నీ మాకు ఇచ్చేశారని చెప్పారో ఆ కంపెనీకి వెళ్ళి వాళ్ళు కంపెనీ మీద 85 కోట్లు అప్పు చేశారు, ఈ అప్పు తీర్చాల్సింది మీరే అని వాళ్ళని అడగండి. మీరు బ్యాంకు రూల్స్ ప్రకారం మీకు ఈ విషయం తెలీదా అని అడుగుతూ ఉంటుంది అవని. అది విని ఒక్కసారి పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పల్లవి షాక్ అయిపోతూ ఇదేంటి ఇలా దెబ్బ కొట్టింది, ఇప్పుడు ఆ 85 కోట్లు ఆ కంపెనీ వాళ్ళు కట్టాలంటే కట్టలేరు కదా అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. చెప్పండి సార్, మీ బ్యాంకు రూల్స్ ప్రకారం మీరు చేయవలసిందేంటి? దేని ద్వారా అప్పు అయితే తెచ్చుకున్నామో వాళ్లే కదా కట్టాలి. మేము కంపెనీ మీద తెచ్చుకున్నాం కాబట్టి ఆ కంపెనీ మేము అమ్మేసిన కంపెనీకే సంబంధం, వెళ్ళి వాళ్ళని అడగండి. కాదు కూడదని మా ఇల్లు జప్తు చేస్తాము, ఖాళీ చేయిస్తామని చెప్పారో మేము ఇక్కడికిక్కడే కోర్టుకు వెళ్ళి మీ బ్యాంకు మీద కేసు పెట్టాల్సి వస్తుంది, పరువు నష్టం దావా కింద 100 కోట్లు అడగాల్సి వస్తుంది అని అంటూ అవని అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది బ్యాంకు వాళ్ళకి. అప్పుడే ఇక బ్యాంకు వాళ్ళైతే సారీ మేడం, వెళ్ళి వాళ్ళని అడుగుతాము అని అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి పార్వతి, మొత్తం పవర్ ఆఫ్ అడ్డా అంతా నీ కొడుక్కివ్వమని చివరికి కుటుంబాన్ని రోడ్డు మీద నిలబెట్టారుగా. అవని చేతిలో ఉంటే కుటుంబం నాశనం అయిపోతుంది, ఆస్తి మొత్తం లాగేసుకుంటుంది అని అన్నారే. మరి ఈరోజు నీ కొడుకు చేసిన పనేంటి? ఈ కుటుంబాన్ని రోడ్డు మీద నిలబెట్టారు. అంతే, ఊరికే పోదు శాపాలు, చేసిన పాపాలు కూడా ఊరికే పోవు అని అంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే ఊహించని సమాధానం చెప్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.